అల్ బుకారా పండ్లు గురించి. అల్ బుకారా పండ్లలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటుంది ఈ పండులో. ఈ పండ్లు తినడం వల్ల శరీరంలో రోగ నిరోధక శక్తిని పెంచడం ద్వారా అదేవిధంగా ఇన్ఫెక్షన్ బారిన పడకుండా కాపాడుతాయి అన్నమాట ఈ పండు తీసుకోవడం వల్ల. ఈ అల్ బుకారా పండులో విటమిన్ ఏ ఉంటుంది. వీటిని తీసుకోవడం వల్ల శ్వాస అలాగే రొమ్ముతో పాటు ఇతర క్యాన్సర్ దరికి కూడా చేరవన్నమాట. అంటే ఇతర క్యాన్సర్ కూడా రావు. కాబట్టి ఈ పండు తీసుకోవడం వల్ల, పండు తినడం వల్ల మంచి శరీరానికి ఆరోగ్యంగా ఉంటాయి అన్నమాట. ఈ పండులో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది. ఇవి తీసుకోవడం వల్ల శరీరంలో అలసట తగ్గుతుంది, ఎముకలు సైతం బలంగా మారుతూ ఉంటాయి అన్నమాట. ఈ అల్ బుకారా పండులో ఫోలిక్ యాసిడ్ అలాగే కాల్షియం అధిక ఉంటుంది. ఇవి చర్మానికి గట్టిగా తయారు చేయడంలో సహాయపడతాయి అన్నమాట. ఈ అల్ బుకారా పండ్లు తీసుకోవడం వల్ల శరీరానికి మంచి ఉంటుంది. కావున మనకు అందుబాటులో ఉంటే తీసుకొచ్చి తినడం మంచిది.